Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నట్టు మదయంతి వశిష్ఠుడి ద్వారా గర్భం దాలుస్తుంది. అయితే ఇదంతా విన్న అర్జునుడికి అసలు వశిష్ఠుడు చాలా పెద్ద ఋషి, కానీ ఆయన ఈ విధంగా ఎందుకు చేశాడు అని అనుమానం వస్తుంది. దీన్ని అంగరపర్ణుడికి అడగగా అంగరపర్ణుడు ఈ విధంగా చెబుతాడు. కల్మషపదుడు ఒక రాక్షసుడిగా ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు ఇంకా తన భార్యను తినడానికి వెళ్తాడు. అయితే అప్పుడు ఆ బ్రాహ్మణుడి భార్య కల్మషపదాకు శాపం ఇస్తుంది. అదేంటి అంటే, నీవు నీ భార్యతో కలిసిన వెంటనే మరణిస్తావు అని. అయితే దానికి పరిహారంగా ఆమె నీ వంశానికి వారసుడు వశిష్ఠుడి ద్వారా వస్తారు అని చెబుతుంది. అయితే ఈ వరం కారణంగా, అంటే ఆ శాపానికి ఈ వరం కారణంగా వశిష్ఠుడు కూడా దానికి ఒప్పుకోవలసి వచ్చింది. అంతేకాకుండా కల్మషపత కూడా. ఇంకొక వైపు తన తండ్రి శక్తి గురించి వినిన పరాశరుడు చాలా కోపానికి గురవుతాడు. అంతేకాకుండా రాక్షసులందరినీ చంపేస్తాను అని ఒక ప్రతిజ్ఞ కూడా చేస్తారు. ఈయన కోపాన్ని తగ్గించేందుకు వశిష్ఠుడు ఒక కథ చెబుతారు. పూర్వం కృతవీర్య అనే ఒక రాజు తన సంపదనంతా భృగు బ్రాహ్మణులకి ఇచ్చేశారు. అయితే ఈయనకు అవసరం వచ్చినప్పుడు భృగు బ్రాహ్మణులు వారి ధనాన్ని ఈయనకు ఇవ్వడానికి ఒప్పుకోరు. అంతేకాకుండా ఆ ధనాన్ని కాస్త భూమిలో తవ్వి దాచిపెడతారు. అయితే దాంతో భృగు వంశాన్నే నాశనం చేయాలి అని పుట్టకుండా ఉన్న, అంటే గర్భంలో ఉన్న పిల్లలను కూడా చంపసాగుతారు. అయితే ఆ విధంగా ఒక భృగు మహిళ తన కడుపులో ఉన్న బిడ్డను తొడలోకి పెట్టుకుంటుంది. దాంతో ఆమె బిడ్డను ఎవరూ గుర్తుపట్టలేరు కాబట్టి. అయితే ఇప్పుడున్న సైంటిఫిక్ టెక్నాలజీ ప్రకారం దీన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. గర్భంలో కాకుండా వేరే ఎక్కడైనా శిశువు జననం జరిగితే దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. ఈ విధంగా ఆమెకు ఈ సైన్స్ తెలుసు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.